హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకేం మన బ్లాగ్ కంటిన్యూగా చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా బ్లాగ్ ఇంతతో కంటిన్యూషన్ అవుతుంది. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు బ్లాగ్ అండి. సో మేము ఎలా శ్రీరామనవమి చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే లేచేసాను, ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేచాను అనమాట. శ్రీరామ ఎందుకంటే ఉగాది కూడా చేసుకోలేదు, శ్రీరామనవమి మంచిగా చేసుకుందాం అనేసి ఇంకా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీ టు లేసేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి, బయట మొత్తం క్లీన్ చేసేసి, కల్లాపి చల్లి, కల్లాపి అంటే మనకి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, కలర్ పేర కలర్ అనేది మనకి దొరుకుతాయి కదా, అవి అయితే వేసేసి మంచిగా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నైట్ పనుకునే ముందే గ్యాస్ స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసేసి పనుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి మాపు పెట్టేసి అంతా ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ అన్నిటికీ పూజించుకున్నాను అనమాట. గ్యాస్కి ఇంకా గ్యాస్కి ఇంట్లో బయట ఈశాన్య మూల అంత అంత దగ్గర ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇంకా మనకు పండగ అంటేనే మెయిన్లీ వచ్చేసి ముగ్గులే కదా అలంకరణ. సో ముగ్గులు అలాగే ప్లస్ ఇంటికి తోరణాలు, ఉగాది కానీ శ్రీరామనవమి ఇలా మామిడాకులు పూలు బంతి పూలతో డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో మేమైతే ఉగాది చేసుకోలేదనేసి ఇంకా శ్రీరామనవమి కొంచెం బాగా చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఫైవ్ థర్టీకి లేచి మొత్తం అంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేసరికి మా వారైతే లేచి వెళ్ళి మామిడాకులు అయితే ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది తీసుకొని వచ్చేసారనమాట. సో మామిడాకులు తెచ్చి కట్టేశారు ఆయనే, మొత్తం కట్టి స్నానం చేసి గుమ్మాలు కట్టారు. ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా శ్రీరామనవమి అంటే మెయిన్ వచ్చేసి వడపప్పు, పానకం, బెల్లం అన్నం మేమైతే ఇవే ప్రిపేర్ చేస్తామండి. ఇంకా ఆ రోజు ఏంటంటే సడన్గా నాకు ఏమంటారు బర్లల్లో పట్టేసింది అంటారు కదా, ఒక సైడ్కు అనుకొని అలా అయిపోయింది అసలు. ఇంకా ఎలాగోలా చిన్నగా లేచి ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసి ముగ్గులు ఇవన్నీ వేసేసుకున్నాను. ఇంకా తర్వాత చిన్న చిన్న పనులలో మా వారు అయితే హెల్ప్ చేశారనమాట. ఇంకా నేనైతే స్నానం చేసేసి పాలు పెట్టేశాను. పాలు పెట్టాను. పాలు పెట్టి అటు సైడ్ దేవునికి పటాలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుంటూ బొట్లు పెట్టుకుంటున్నాను. పాలు పొంగిపోయాయి అనమాట. సర్లే దేవ్ ఏముంది పండగ రోజే కదా మంచిదే కదా అనేసి ఇంకా ఏమనుకోలేదు. ఇంకా తర్వాత ఇటు సైడ్కి అయితే కనుక బెల్లం అన్నానికి పెట్టేశాను. బెల్లం అన్నం ఇంకా ఒక ఐదు పిరికెళ్ళు ఎప్పుడైనా సరే నేను బెల్లం అన్నం ప్రిపేర్ చేస్తున్నాను అంటే దేవునికి ప్రసాదంగా ఐదు పిరికెళ్ళు వేసేసి రైస్ని ముందుగా నానబెట్టి పెడతానండి. మెయిన్ వచ్చేసి స్నానం చేసుకొని వచ్చిన వెంటనే బియ్యం అయితే నానబెట్టి తర్వాత అయితే నా ప్రిపరేషన్స్ నేను చేసుకుంటాను. ఇంకా అలాగే ఇక్కడ కూడా రైస్ అయితే పెట్టేశాను. రైస్లోకి పాలు పోసేసి, మనం పాలు అంటే ఎంగిలి చేయని పాలు ఉంటాయి కదా, ఆ పాలు మాత్రమే మనము నైవేద్యానికి ప్రసాదం ప్రిపేర్ చేసేటప్పుడు అయితే మనం వాడాలి. ఇంకా నేను దేవుని పటాలు ఇవన్నీ మొత్తం అయితే మా వారు క్లీన్ చేస్తూ ఉంటే నేను బొట్లు అయితే పెట్టాను. పసుపు కుంకుమ గంధం ఇవన్నీ పెట్టాను. ఇంకా గడపలకి మెయిన్ మెయిన్ వచ్చేసి పసుపు కుంకుమ ఇవన్నీ వచ్చేసి గడపలకు అలంకరించుకోవాలి కదా. పండగ అంటేనే చా గడపలు ఇవి ఇంటిని బాగా అలంకరించుకోవడం అనేది నాకు మెయిన్లీ వచ్చేసి గడపలు పూజించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పటికే కాదు, చిన్నప్పటి నుంచి నాకు ఈ అలవాటు ఉంది. గడపలు పూజించుకోను, పసుపు కుంకుమ పెట్టి, గ్యాసు మెయిన్లీ గ్యాస్ పూజించుకోను. అంటే గ్యాస్ పసుపు కుంకుమ పెట్టి చిన్న ముగ్గు వేస్తే అదొక అందంగా ఉంటుంది, ప్లస్ అలంకరణగా ఉంటుంది కదా. నాకెందుకో ఈ రెండు అయితే చాలా ఇష్టం అనమాట. గడప మీద ముగ్గు వేయడం, గ్యాస్ దగ్గర బొట్టు పెట్టి ముగ్గు వేయడం అనేది చాలా ఇష్టము. ఇంకా ఇవైతే చేస్తూ ఉన్నాను. పిల్లలకు కూడా స్నానం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఎందుకంటే పండగ కాబట్టి, అది కాక ఉగాదికి వెళ్ళలేదు మేము. ఈసారన్నా గుడికి వెళ్ళాము. రాముల దేవుల మాకు నియర్ బై రాములది టెంపుల్ ఉంది, అక్కడ కళ్యాణం అవన్నీ చేస్తారనమాట. సో వెళ్దామనే ఉద్దేశంతో మేమైతే ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇంకా పాపకి బాబుకి ఇద్దరికి స్నానం అయితే చేయించి వాళ్ళకి బట్టలేసి వాళ్ళైతే ఉన్నారు. ఇంకా వాళ్ళకి పాలు ప్లస్ కొన్ని ఇవి కుకీస్ కానీ ఇలాంటివి ఇచ్చేసాను, తినేసి ఉన్నారు. ఎందుకంటే అంటే మనం లంచ్ అయ్యేంత వరకు అలాగే ఉండలేరు కదా. మేమైతే గుడికి వెళ్ళేసి వచ్చి తిందామనే ఉద్దేశంతో మేమైతే ఏం తినలేదన్నమాట, నేను మా వారు. ఇంకా నేను ముందు గుడికి వెళ్ళే ముందే ఇంట్లో అన్నం పప్పు ఇవన్నీ ప్రిపేర్ చేసేసి కుక్కర్లో రైస్ పెట్టేసి ఇవన్నీ పెట్టేసి వెళ్ళాను. ఇంకా ఇక్కడ ఏంటి అంటే కనుక ఇంకా శ్రీరామనవమి అంటే మెయిన్లీ వచ్చేసి వడపప్పు పానకం కదా. ఇంకా పానకం ఎలా ప్రిపేర్ చేస్తారంటే బెల్లం నానబెట్టేసేసి నిండుకొండ నీళ్ళు తీసుకొని, ఎంగిలి చేయని నీళ్ళు తీసుకొని అందులోకి కొంచెం మిరియాలు, ఒక ఐదారు మిరియాలు అండ్ యాలకులు దంచి వేసేసి బెల్లం అంతా కలపాలన్నమాట. కలిపిన తర్వాత వడగట్టుకొని దేవునికి ప్రసాదంగా పెట్టి తర్వాత మనం సేవించాలి. ఇంకా వడపప్పు అంటే ఏం లేదండి, పెసరపప్పు ఉంటుంది కదా, పచ్చ పెసరపప్పు, దాన్ని నానబెడతారు, అదే అనమాట వడపప్పు. ఇంకా మెయిన్లీ నాకైతే ఇవి గుర్తొచ్చేది ఏంటి అంటే చిన్నప్పుడు అయితే చిన్న మా ఇంటి దగ్గర రాముల దేవాలయం ఉంటుంది. అక్కడ ఈవినింగ్ టైంలో ఈ పానకము వడపప్పు, వడపప్పులో ఏం చేస్తారంటే కొబ్బరి బెల్లం దంచి దంచి అంట సారీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కలిపేసి పెడతారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే అందుకోసమే వెళ్ళేవాళ్ళం పిల్లలందరం. సో నాకు అవే గుర్తొస్తున్నాయి ఇవి చేస్తూ ఉంటే మాకు చెప్పుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మెయిన్లీ రీజన్ ఏంటి అంటే వడపప్పు పానకానికి నాకు తెలిసిన రీజన్ నేను చెప్తున్నానండి. ఈ సమ్మర్ కాబట్టి ఒళ్ళో ఒంట్లో వేడి అనేది ఎక్కువ అవుతుంది కదా. సో పెసరపప్పు అనేది ఒంట్లో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుందండి. మెయిన్లీ అయితే పెసరపప్పు చల్లదనాన్ని ఇస్తుంది. సో అందుకనేసి ఈ అది కూడా బెల్లం బెల్లము యాలకులు ఇవన్నీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఐరన్ కంటెంట్ ఉంది, ప్లస్ అలాగే చలువ చేస్తుంది అనేసి ఈ సమ్మర్లో ఇలా వడపప్పు పానకము ప్రిపేర్ చేస్తారేమో దేవునికి ప్రసాదంగా అనేసి నాకు అనిపిస్తుంది. సో నేను తెలిసినవి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఒక సైంటిఫిక్ రీజన్ అనమాట. అంతే కదా, పెసరపప్పు అనేది చాలా వేడిని తగ్గిస్తుంది. అది కావాలంటే రాయలసీమ సైడ్, అదే మా సైడ్ ఆంధ్ర సైడ్ చూడండి, సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరూ మెయిన్లీ ఎక్కువ పులగమన్నము, శనక్కాయల పచ్చడి ఇవే ప్రిపేర్ చేస్తారనమాట. ఎందుకంటే వేడి ఎక్కువ ఉంటుంది, పెసరపప్పు తినడం వల్ల వేడిని తగ్గిస్తుందనే ఉద్దేశం మెయిన్ రీజన్ అయితే అదే అనమాట. సో అందుకేనేమో మన వాళ్ళు తెలిసి ఈ సమ్మర్లో శ్రీరామనవమి వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఇవి ఏమన్నా ప్రసాదంగా పెట్టారేమో అని నాకు తెలిసిన రీజన్ అయితే మీకు చెప్పాను. సో ఇంకా తర్వాత అయితే కనుక ఇంట్లో అవన్నీ ఇంకా వడపప్పు, పానకము, బెల్లమన్నం పెట్టేసి టెంకాయ కొట్టేసి తర్వాత అయితే ఇంక గుడికి వెళ్ళాము. అప్పటికే టెన్ థర్టీ ఆ టైం అయిందనమాట. గుడి మూతేస్తారని మా వారు అరుస్తుంటే ఈరోజు శ్రీరామనవమి గుడి ఏం మూతేరు, కళ్యాణం అన్నీ జరుగుతాయి అని చెప్తూ ఉన్నాను ఇక్కడ. సో ఇంకా మేము వెళ్ళేసరికి కళ్యాణానికి అయితే కూర్చొని ఉన్నారు. మేము వెళ్ళేసి ఇంకా టెంకాయ కొట్టేసి ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణ చేసాం. కానీ లోపల గుడి లోపలికి అయితే వెళ్ళనీయలేదండి, తాళం వేసేసారు. ఎందుకంటే ఎక్కువ రష్ ఉంటుంది, ప్లస్ అందరు తోసుకుంటారు కదా అనేసి లోపలికి వెళ్ళలేదు, బయట నుంచే దర్శనం చేసుకోవాలనేసి చెప్పారు. ఇంకా బయట నుంచే చూసేసి మేమైతే కనుక ఇది గజస్తంభం లోపల గుడి ఉంటుంది, చాలా పాత గుడి అనమాట ఇదైతే కనుక చాలా బాగుంటుంది. ఇంకా శ్రీరామనవమి అనేసి మొత్తం అంతా రెనోవేషన్ చేశారు. గ్ర ఇది గజస్తంభం అయితే మొత్తం గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చేసారు. చాలా పీస్ఫుల్గా చాలా మంచిగా అనిపించిందండి గుడి అయితే కనుక. మళ్ళీ డెకరేట్ చేశారు చేయడం కూడా. ఇంకా మేము కళ్యాణం అయిపోయేంత వరకు అయితే మేము ఏమి ఉండలేదు. ఇవి జీలకర్ర బెల్లం ఇలా పెట్టినంత వరకు అలా కొద్దిసేపు కూర్చున్నాము. ఎందుకంటే పిల్లలకి ఆకలి అవుతుందనే ఉద్దేశంతో మేము వచ్చేసామన్నమాట. ఇంకా ప్రదక్షిణ చేసి టెంకాయ కొట్టేసుకొని ఇంకా ఇక్కడ ఇన్సిడెంట్ ఏంటంటే ఇంటికి తాళం వేసుకొని వెళ్ళాము, ఆ కీస్ యాడనో పడేసారనమాట. అప్పుడు దాకా నా చేతిలో ఉంది, ఎందుకు అప్పుడే ఆయనకి ఇచ్చాను. ఆయన బాబు ఆడుకుంటున్నాడు కదా అనేసి ఆయన చూసుకోలేదు, పడిపోయిందంట. ఆ కీస్ కోసం ఒక టెన్ మినిట్స్ ఆ గుళ్ళో వెతికి వెతికి అది సరిపోయింది. ఇంకా ఇక ఇక్కడైతే కనుక ఆంజనేయ స్వామి, ఇక్కడ చుట్టూ ఏంటంటే ఆంజనేయ స్వామి, సూర్యుడు, నవగ్రహాలు, సాయిబాబా ఇలా అన్నీ చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట.
సప్తమే వైవస్వతమన్వంతరే అష్టాంశే
సో మేము ఇవన్నీ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న శిల్పాలు ఏంటంటే ఆంజనేయ స్వామికి కాయిన్ అనేది అతుక పెడతారంట.
ఓం मध्ये వైవస్వతమన్వంతరే అష్టావింశాహ కలియుగే మత్స్య
మనసులో మనం ఏమైనా కోరుకుంటే నెరవేరుతాయనేసి అలా స్టిక్ చేస్తారు. ఇంకా మేమైతే టెంకాయ కొట్టేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చి దేవుని దగ్గర వడపప్పు, పానకం ఇవన్నీ పెట్టాం కదా, ఇంకా అవన్నీ ప్రసాదంగా మా వారైతే అందరికి ఇస్తున్నారు. సో ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత మా భోజనం అయితే చేసేసాము. భోజనం చేసేసరికి ట్వెల్వ్ అయిందనమాట. ఆడికి పిల్లలు చాలా గ్రేట్ అండి, చా అలాగనే ఉండిపోయారు ఏం తినకోకుండా. అంటే బిస్కెట్స్ అవి ఇవి తింటున్నారు అనుకో, ఎంత బిస్కెట్స్ ఇవి తిన్నా కూడా అన్నం తిన్నంత ఉండదు కదా. సో మా శ్రీరామనవమి అయితే ఇలా జరిగిందండి. ఇంకా మా వారైతే ఆ రోజు మంచిగా పద్ధతిగా పంచ షర్ట్ కట్టుకున్నారు. మామూలుగా అయితే గిన ఉగాదికి వేసుకోవాలనుకున్నాం, కానీ ఉగాది మేము చేసుకోలేదు. ఉగాది బాగా చేస్తారు ఇక్కడ, మేమైతే బాగా చేసుకుంటాం. తోరణాలు కట్టి బంతిపూలు, మామిడాకులు ఇవన్నీ చాలా బాగా చేసుకుంటాం. కానీ ఇంకా చేసుకోలేదు. సరే శ్రీరామనవమి చేసుకుందాం అనేసి మంచిగా ప్రిపేర్ చేసి అమ్ముకున్నాము. చాలా బాగా జరిగిందండి మా శ్రీరామనవమి అయితే గిన. ఇంకా ఇలా ప్రసాదాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసేసాము.
భలే రాక్షసి పిల్ల ఈ పిల్ల ఏమైనా.
బెల్లమన్నం ఆ రోజు ఏమి ఎక్కువ చేయలేదు, బెల్లమన్నం, పప్పు, అన్నం ఇంతే చేశాను అనమాట. ఇంకా బెల్లమన్నంలోకి పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
కొంచెం అది పెట్టుకొచ్చింటే ఏమైతుండే?
ఇలా ఎంతమంది తింటారో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి.
కొనుక్కొని కూర్చుంటే
మేమైతే కనుక బెల్లమన్నం పప్పు తింటాం మా సైడ్ అయితే కనుక.
ఇంత దుగ్నా చాలు.
ఎక్కువ మో మోస్ట్లీ బెల్లమన్నం చేస్తే పప్పే చేస్తారు అనమాట.
నా బిట్టు కొన్ని.
ఎందుకు ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్తారు. ఇక్కడ చూసారు కదా, ఇది గుడి ఇది. ఇంకా తాళం వేసి ఉన్నారు. సో అనేసి ఒక పిక్ అయితే తీసుకున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ మీకు షేర్ చేస్తాను, నాకు తెలిసిన విషయాలు, రెసిపీస్ ఇవన్నీ షేర్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye, take care friends.